హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక గగన్ వాళ్ళ ఇంటికి శివ అయితే వచ్చేస్తాడు. అమ్మా, ఇతడి పేరు శివ, ఇంకా నుంచి మనతోటే ఉంటాడు అని చెప్తాడు గగన్. సరే బాబు, నీ ఇష్టం అని శారద అంటుంది. ఇక శివతో గగన్ అంటూ ఉంటాడు, ఇది కూడా మీ ఇల్లే అనుకో, సరేనా అని చెప్తాడు. ఈ బొమ్మ చాలా ముద్దుగా ఉంది, నాకు ఇస్తావా? నేను నా రూమ్లో పెట్టుకుంటాను, ఎందుకో ఈ బొమ్మ నాకు చాలా నచ్చింది అని అంటాడు గగన్. సరే తీసుకోండి అని అంటాడు శివ. ఇక ఆ బొమ్మని గగన్కి ఇస్తాడు. గగన్ అయితే ఆ బొమ్మని ఎంతో ముద్దుగా హగ్ చేసుకుని తన రూమ్లో అయితే పెట్టుకుంటాడు. ఇక మరో పక్కన చెర్రీ, గగన్, భూమిలు అయితే ఎలాగైతే సేఫ్గా మీ తమ్ముణ్ణి గగన్ ఇంటికి చేర్చేశాం, ఇక మీ తమ్ముడు సేఫ్గా ఉంటాడు, ఏం కాదు, మీ తమ్ముడు గురించి టెన్షన్ పడకు అని చెర్రీ భూమితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుని విన్నదంతా అపూర్వ అయితే చాటుగా వింటుంది. అయితే ఆ బొమ్మ గగన్ వాళ్ళ ఇంటికి చేరిందనమాట. అందులో వీడియో ఉన్నట్టు వీళ్ళెవ్వరికీ తెలియదనమాట. వీళ్ళందరికీ తెలియక ముందే ఆ వీడియోని ఎలాగైనా చేజిక్కించుకోవాలి, లేకపోతే నాకు చాలా రిస్క్ అవుతుంది. ఆ గగన్ గడి దగ్గర ఉందంటే చాలా కష్టమే, కానీ నేను కొంచెం ఎక్కువ కష్టపడాలి అని అపూర్వ అయితే అనుకుంటూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.